నమస్తే, నా పేరు సైదులు. నేను ఉండే location Telangana state, Telangana local, Suryapet, Khammam cross road, Shri Vighneshwara car consulting. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Brezza వెహికల్ తీసుకురావడం జరిగింది. Brezza zdi vehicle అండి ఇది. ఈ వెహికల్స్ మొత్తం మీకు చూపించాక వెహికల్ డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తానండి. ముందుగా మీరు వెహికల్ కండిషన్, వెహికల్ మొత్తం చూపిస్తానండి. ఒకసారి వెహికల్ చూడండి. చూడండి, ఫ్రంట్ వ్యూ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Maruti Suzuki Brezza అండి ఇది. zdi variant ఇది. zdi plus కాదండి, zdi variant. Vehicle చాలా గుడ్ కండిషన్ లో ఉంది. 4 సీల్ టైర్లు ఉన్నాయండి. అపోలో టైర్లు ఉన్నాయండి. సీల్ టైర్లు చూసుకోవచ్చు, అపోలో కంపెనీ. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇక్కడ రైట్ సైడ్లో స్క్రాచెస్ కానీ ఏం లేదు. వెహికల్ ఒరిజినల్ డోర్ అండి ఇది. ఇక్కడ రస్ట్ గిట్ట రావడం ఏం జరగలేదు. చాలా నీట్ అంటే నీట్ ఉంది. Engine number, chassis number plate చాలా గుడ్ కండిషన్ లో ఉంది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. Diesel variant vehicle, seal tyre, Apollo, rear bumper ఉంది. బ్యాక్ వైపర్ వస్తుంది జెడ్డీఐకి. చూడండి, ఏ పిల్లర్ కానీ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ ఎక్కడ ఏం లేదు. చాలా నీట్ అంటే నీట్గా వాళ్ళకి ఓనర్ వాళ్ళు చూసుకోవచ్చు. గుడ్ స్పేస్ చాలా బాగుంటుంది. స్టెప్పిన్ టైర్, సీల్ టైర్ అండి. ఇంతవరకు నాన్ యూజ్, బండితో వచ్చిన టైర్ ఇది. వెహికల్ సెకండ్ టైర్లు పడ్డాయి అంతే. లెఫ్ట్ సైడ్ వీలో ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉందండి. ఈ వెహికల్ మొత్తంలో ఇది ఒకటే స్క్రాచ్ తప్ప మిగతా ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం జరగలేదు. Seal tyre, diesel variant vehicle, manual vehicle ఇది. చూడొచ్చు ఇంటీరియర్ కూడా, సీట్ కవర్లు చాలా బాగున్నాయి. కింద నూడిల్స్ మ్యాట్ ఉన్నాయి. రూఫ్ విషయానికి వస్తే రూఫ్ కూడా చాలా బాగుంది. దీనికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ వేసుకోవడం జరిగింది వీళ్ళు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ వేసుకోవడం జరిగింది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. చూడండి, చాలా బాగుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. కో డ్రైవర్ కోటి, డ్రైవర్ స్టీరింగ్లో ఒకటి వస్తుంది.
లెఫ్ట్ సీల్ టైర్, ఇది ఒక స్క్రాచ్ ఉంది. వెహికల్ మొత్తంలో ఈ రెండు స్క్రాచెస్. సో రైట్ సైడ్ వ్యూ చూసుకోండి. మీకు వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. బండితో వచ్చిన మీ సిస్టమ్ కాదండి, వీళ్ళు మీ సిస్టమ్ వేసుకుంటాం. ఇది zdi vehicle అండి, చాబీ స్టార్ట్ ఉంటుంది. చూడండి, చాలా నీట్గా స్టార్ట్ అయింది బండి. 97,437 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందండి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేద్దాం. చాలా నీట్గా స్టార్ట్ అవుతుందండి బండి, ఎలాంటి నాయిస్ లేకుండా. ఆటో క్లైమేట్ ఏసీ అండి, చిల్డ్ వస్తుంది AC. 5 speed gear box, first gear, second gear, third gear, fourth gear, reverse. రివర్స్లో మనకు రివర్స్ క్యామ్ కూడా ఉంది. ఫిఫ్త్ గేర్, క్లచ్ కానీ చాలా నీట్ ఉంది బండి. ఎక్సైజ్ ఇద్దాం. చాలా నీట్ అంటే నీట్గా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది వెహికల్. పిల్లర్ ఒరిజినల్ ఉందండి బండి. బానెట్ ఒరిజినల్ బానెట్, ఏ పిల్లర్ కానీ ఏ బానెట్ కానీ ఏ డోర్ కానీ మారలేదు. ABS ఉంటుంది, zdi vehicle. Engine విషయానికి వస్తే చాలా నీట్గా ఉందండి. బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు, ఆయిల్ లేదు, ఒరిజినల్ ఉంది బండి. చూడొచ్చు, ఇంజన్ పరంగా చాలా నీట్ సౌండ్ వస్తుంది. 97,000 తిరిగింది వెహికల్. ఇంజన్ మంచివా? యో డోర్ వేసి, డోర్ వేసి. చూసారు కదండి వెహికల్ మొత్తం చూపించాను కదా వెహికల్. ఈ వెహికల్ డీటెయిల్స్కి వస్తే Maruti Suzuki Brezza zdi, చాబీ స్టార్ట్ ఉంటుంది, manual transmission, 2 air bags ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేదండి. 97,000 చిల్లర రీడింగ్ తిరిగింది. ఇటు షోరూమ్ ట్రాక్ ఉందండి. మీరు ఎవరన్నా కావాలంటే మాకు ఫోన్ చేస్తే మా నెంబర్ చెప్తాను మీకు. వెహికల్ మాకు ఫోన్ చేయండి, బండి నెంబర్ చెప్తాను, మీరు షోరూమ్ కావాలని చెక్ చేసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, సీల్ టైర్లు ఉన్నాయి, సెకండ్ టైర్లు పడ్డది వెహికల్. సీట్ కవర్లు చాలా బాగున్నాయి. డ్రైవర్ సైడ్ కొంచెం చిరిగిందండి, మిగతా సీట్ కవర్లు మొత్తం చాలా నీట్ ఉన్నాయి, నూడిల్స్ మ్యాట్ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. మోడల్ వచ్చేసి 2017 ఎండింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్.
ఈ వెహికల్ ధర వచ్చేసి 7,50,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. మీరు ఎవరైనా కాల్ చేస్తే మేము ఓనర్తో మాట్లాడే జరుగుతుంది. మేము ఈ ఓనర్ వెహికల్ తీసుకొచ్చామండి. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. వెహికల్ మొత్తం పూర్తిగా చూడండి, చూశాక కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 900006463 అండి. నా పేరు చనగాని సైదులు గౌడ్. మన ఆఫీస్ వచ్చేసి సూర్యాపేట ఖమ్మం క్రాస్ రోడ్ లో భారత్ పెట్రోల్ బంక్ నియర్ ముందు ఉంటదండి. బంక్ ముందు ఉంటది. లైఫ్ ఫిష్ ఆపోజిట్ లో ఉంటది. శ్రీ విఘ్నేశ్వర car consulting and foam wash అండి. మనది ఫోమ్ వాష్ అండ్ మన ఆఫీస్ ఇందులో ఉంటది. నా నెంబర్ వచ్చేసి 900006463 అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. టైం పాస్ చేయొద్దు, జస్ట్ వేరే తప్పుగా అనుకోవద్దు. మీకు నచ్చిందంటే టోకెన్ అమౌంట్ కొడితే వెహికల్ పక్కన పెట్టడం జరుగుతుంది. తర్వాత మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. ఈ వెహికల్ మీద ఎలాంటి ఫైనాన్స్ లేదండి. ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది. మీకు కావాలంటే మేము ఫైనాన్స్ చేపిస్తాం. మీరు చేసుకుంటాన్నా పర్లేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.